బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆ రోజుల్లోనే రాజ్యాంగంలో హక్కును కల్పించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్ అన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ నేటి యువత అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధనలో అడుగులు వేయాలని కోరారు.
మేయర్ వచ్చింది ఇప్పుడు ఎవరు వచ్చేస్తారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విఆర్సి సెంటర్లో ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఇలా మీ ముందు నిలబడుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యం మాత్రమే. బలహీన వర్గాల, అణగారిన వర్గాల అభ్యున్నత కోసం నాటి రోజులోనే రాజ్యాంగంలో హక్కుల్ని కల్పిస్తూ సమాన మహిళలకు కూడా సమాన ఆస్తి ఆస్తి హక్కును కల్పిస్తూ మహిళలకి మెటర్నిటీ లీవులు ఇవ్వాలి అని అనేక హక్కుల్ని రాజ్యాంగంలో కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేడున్నటువంటి యువత అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి యువత అందరూ కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా, అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలను సాధించిన రోజే ఆయనకి అసలైన ఘన నివాళుల్ని అర్పించినట్టని అందరికి కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ చరిత్రలో ఒక వారి జీవిత చరిత్ర ఈ దేశ చరిత్రలో ఒక చిరస్మరణీయ ఘట్టం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం దళిత జాతికి, అణగారిన వర్గాలకి మాత్రమే కాదు, ఈ దేశం యొక్క అభ్యున్నతి కోసం, ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి. ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, అణగారిన వర్గాలకైతేనేమి వారు దూరదృష్టితో వారు రచించినటువంటి రాజ్యాంగం ఈ రోజుటికి భారతదేశ తలరాత అంటే దానికి ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. డాక్టర్ బాబాసాహెబ్ గారు చూపినటువంటి మార్గంలో ఇవాళ యువత అందరూ నడిచి వారి యొక్క ఆశయాలను నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు యువత మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘన నివాళి అర్పిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.